నిరంతరం అభివృద్ధి కోసం పనిచేసే నారాయణపై విమర్శలు చేయడం తగదని తెలుగుదేశం పార్టీ మహిళా విభాగం నగర అధ్యక్షురాలు కప్పిర రేవతి పేర్కొన్నారు. నెల్లూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ నెల్లూరు నగరంలో నారాయణ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఎంతో మంది కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీలో చేరారన్నారు.
ఎమ్మెల్సీ ఎన్నికల దాకా ఎక్కడున్నాడో తెలియని పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఎన్నో ఆరోపణలున్న కాకాని గోవర్ధన్ రెడ్డి నారాయణపై విమర్శలు చేయడం సిగ్గుచేటన్నారు. మైనారిటీల పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది కపట ప్రేమ అని ఖలీల్ అహ్మద్ ను నమ్మించి మోసం చేశారన్నారు. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీ అయ్యేందుకు నారాయణ విద్యా సంస్థల చుట్టూ ఓట్ల కోసం తిరిగాడని విమర్శించారు.
నీకు మాట్లాడేదానికి తగదు. ఇకపోతే పాపం ఎవరైతే ఏమి శత్రువైనా న్యాయం మాట్లాడాలి. అనిల్ కుమార్ యాదవ్ వైసీపీ పార్టీలో చేరినప్పటి నుంచి 15 సంవత్సరాలు నిరంతరం పనిచేస్తూ ప్రతి ఒక్కళ్ళని మీసం మేలేసి తొడగొట్టి కయ్యాలు కాలు తవ్వి కొట్టించి దొంగ కేసులు పెట్టి వైసీపీ ప్రభుత్వం పోరాడిన వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్. మరి నరసరావుపేట పంపించావు, రాగానే ఇన్ఛార్జ్ అనిల్ కుమార్ యాదవ్కి ఎందుకు ఇవ్వలేదు? ఇకపోతే పాపం పాపం 45% మైనార్టీ వర్గాలు ఉన్నాయి అనేసి ఖలీల్ బాయ్ని కసాయి వాడు ఎట్లా గొర్రెని బలిస్తాడో ఆ విధంగా ఖలీల్ బాయ్ని బలి పశువు చేసి ఎమ్మెల్యే టికెట్ ఇప్పించి ఎలక్షన్లో నిలబెట్టావు. మరి బుద్ధి కలిగిన నీతివంతుడా ఇన్ఛార్జ్ ఖలీల్ బాయ్కి ఎందుకు ఇవ్వలేదు అని అడుగుతున్నా నేను. మీరు కూడా కూర్చొని గోవర్ధన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, విజయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. ఎవరి గురించి? కాపు నారాయణ గురించి, కాపు వ్యక్తి నారాయణ గురించి మైనార్టీ నాయకుడిని అన్యాయం చేసి తగుదనమ్మా కూర్చొని మాట్లాడుతున్నారు. సిగ్గు లేదా అని అడుగుతున్నా నేను. మీరు మాట్లాడే ముందు నీతులు తెలుసుకోవాలి. ఇప్పుడు చెప్తున్నాను, నెల్లూరు ప్రజలందరికీ తెలుసు, అభివృద్ధి పథంలో నడిపించేదానికి వచ్చిన కార్పొరేటర్లను స్వాగతించి రోడ్లు ఎక్కడ చూసినా రోడ్డు మీద పోతుంటే నారాయణ సార్ రోడ్డు, ఏ పార్కులో చూసినా నారాయణ సార్ గారు బాగా చేసిన పార్కు, గుంటలు లేకుండా ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చేదానికి, డ్రైనేజీలు అండర్ డ్రైనేజ్ తెచ్చి దోమలు లేని నగరానికి తీర్చిదిద్దేదానికి, అభివృద్ధి పనుల్లో ముందుకు పోయేదానికి అక్కడ చంద్రబాబు నాయుడు గారు అయితే ఇక్కడ పొంగూరు నారాయణ గారు అదే పనిలో ఉన్నారు. మీరు చేసే విమర్శలకు ఆయన కౌంటర్ ఇవ్వరు. కాబట్టి మేము కూడా ఓర్చుకోలేక పోనీలే పోనీలే అనుకొని లాస్ట్కి కౌంటర్గా వస్తుంది. కాబట్టి నారాయణ గారిని విమర్శించే స్థాయి అర్హత మీకు లేదు. మీ గురించి సర్వేపల్లి నియోజకవర్గం మొత్తం తెలుసు. సోమిరెడ్డి గారి మీద అక్రమ కేసులు పెట్టి ఆఖరాకు వాళ్ళ కొడుకులు కూడా వదలకుండా ఎన్ని కేసులు పెట్టి కోర్టులో కాగితాలు ఎత్తుకుపోయిన దొంగ నువ్వు. నీకు అసలు అర్హత లేదని తెలియపరుస్తూ జాగ్రత్త, ఇంకా చాలా ఉన్నాయి చరిత్ర పుటలు, మీరు మాట్లాడితే మేము తిరిగి మాట్లాడాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, అప్పుడు నువ్వు లేవు, అప్పుడు నువ్వు లేవు, నీకు తెలీదు. నువ్వు ఎమ్మెల్సీ ఎలక్షన్కు మాత్రమే వచ్చావు. ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్లో గెలిచేదానికి టీచర్స్ గ్రాడ్యుయేట్గా నారాయణ సంస్థల చుట్టూ, మా విజయభాస్కర్ రెడ్డి చుట్టూ తిరిగిందే తిరిగి, తిరిగిందే తిరిగి, ఇంకా మిగతా వాళ్ళకి 5,000 ఇచ్చి కొనుక్కొని గెలిచిన వ్యక్తివి నువ్వు. నీ స్కూల్లో ఏమైనా కరోనా అప్పుడు హెల్ప్ చేపించావా? నీ స్కూల్ ద్వారా ఏమైనా చేపించావా? లేదు మీ అమ్మ నాయన సంపాదించిన ఆస్తులు ఏమైనా ఇచ్చావా? నారాయణ గారు సంపాదించిన కష్టపడిన రూపాయి నాటి నుండి నేటి వరకు ప్రజల కోసం పెడుతూనే ఉన్నాడు. నువ్వు నారాయణ గురించి ఏదో గోవర్ధన్ రెడ్డి మాట్లాడని నేను కూడా తగుదనమ్మా అని మాట్లాడితే కుదరదు. 50వ డివిజన్లో ఈ రోజు కూడా కార్పొరేటర్గా పనిచేస్తా ఉంది. ఆమె నాయన బలిజ, ఆమె మొగుడు వడ్డెరా, కానీ ఆమెకి ఎస్సీ సర్టిఫికేట్, ఆమె బిడ్డలకి ఎస్సీ సర్టిఫికేట్, గవర్నమెంట్ సొమ్ము ఈ రోజు కూడా తింటుంది, ఈ రోజు కూడా కార్పొరేటర్గా కొనసాగుతుంది. అలాంటి దౌర్జన్యం చేసి ఎస్సీ కాని వారిని ఎస్సీని చేసి, ఎస్సీ కాని వ్యక్తిని ఎస్సీ స్థానంలో నిలబెట్టి గెలిపించిన గణనీయులు మీరు. సభ్యతా సంస్కారాల గురించి మాట్లాడితే ఎట్ట? నారాయణ సారు భయభ్రాంతులకు పెట్టి కార్పొరేటర్లని గుప్పిట్లో పెట్టుకున్నాడు కాదు. మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే చీకొట్టి మేము ప్రెస్ మీట్లు పెడుతుంటే లోపల సంతోషిస్తూ వాళ్ళు చెప్పలేని భావాలు మేము చెప్తున్నామని ఎప్పుడెప్పుడు ఈ పెంట పీడలో నుంచి బయటకు పోదామని కాసుకొని వచ్చిన వ్యక్తులు కార్పొరేటర్లు. నువ్వు మాట్లాడితే కూడా ఎంత సబబుగా ఉంటుంది అని అడుగుతున్నా నేను. కాబట్టి మీరు బీఫామ్ తీసుకొని ఇంకో పార్టీలో గెలిచారని చెప్పి సిగ్గులేని నీతి సూత్రాల నీతి వాక్యాలు చెప్తే తిరిగి సమాధానం చెప్పాల్సి వస్తుంది. చంద్రశేఖర్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి ఇద్దరికి కంబైన్డ్గా ఒకటి అడుగుతున్నా నేను. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, గతంలో మీరు ఏ పార్టీ, తర్వాత ఏ పార్టీకి వచ్చారు?